హలో అందరికీ welcome to Ridvitha Mekala. ఈరోజు పెసరపప్పుతో పెసరగారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోను పూర్తి వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. ముందుగా అయితే ఒక రెండు గ్లాసుల పెసరపప్పును ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ టూ అవర్స్ నానిన పప్పును తీసి ఇలా ఒక క్లాత్లో వేసుకోవడం ద్వారా పెసరపప్పు పట్ట పట్టేటప్పుడు మనం మిక్సీ పడతాం కాబట్టి మెత్తగా కాకుండా గట్టిగా వస్తాయి. మన పాతకాలంలో అయితే రోళ్లలో నూరుకునేటోళ్ళం కాబట్టి ఇలా చేయకున్నా కానీ గట్టిగా వచ్చేయి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇలా ఆరబోసి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పుతో పాటు ఎనిమిది ఎల్లిపాయలు, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, ఒక నాలుగు పచ్చిమిర్చి, వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బబుల్ బబుల్ పట్టుకోవాలి. పిండిలోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువనే ఉండాలి గారెలకు, టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి వేసిన కాబట్టి టేస్ట్కి తగ్గట్టు కారము చూసుకొని కొంచెం తక్కువ ఎక్కువ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, జీలకర్ర కొద్దిగా నలిసి వేసుకోవాలి. నలవడం ద్వారా టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీరాకు. వీటన్నిటికీ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. నేనైతే గారెలు ఒక చాట తీసుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకొని నేను చూపించిన విధంగా చేసుకోవాలి. లేదంటే ఒక కవర్ తీసుకొని పల్చటి కవరు దాని మీద కూడా ఒత్తి వేసుకోవచ్చు. నేను ఏ గారెలు చేసినా ఇలానే చేస్తా, ఎందుకంటే ఇలా చేయడం ద్వారా పిండి పిండి రావు, టేస్ట్ అయితే బాగుంటే టూ డేస్ అయినా నిలువ ఉంటాయి. ఇలా చేయడం ద్వారా ఈజీగా అవుతుంది. ఇది కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇలా మధ్యలో కూడా హోల్ చేసుకోవాలి. మనం చేసుకున్న దాన్ని ఒక్కొక్కటి ఆయిల్లో మెల్లిగా వేయాలి. ఇక అనిపిస్తుంది, ఒకసారి ట్రై చేయండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాలాలి కాబట్టి ఇలా మర్రేసుకోవాలి.
ఇలా రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి. పిల్లలు ఎన్ని తిన్నా కానీ ఈజీగా డైజెషన్ అవుతుంది. చూడండి, కరకరలాడే పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయి. లోపల పిండి కూడా ఎంత బాగా ఉడికిందో చూడండి. పెసరపప్పుతోని చేసిన గారెలు అయితే టేస్ట్ అయితే బాగుంటాయి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.